హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇంక మా ఆయన అయితే మధ్యాహ్నం కూరకి చికెన్ అయితే తీసుకొచ్చాడనమాట. కొన్ని లివర్లు, కొన్ని జాయింట్లు, కొద్దిగా చికెన్ అయితే తీసుకొచ్చాడు. కొద్ది పెద్ద ముక్కలు కాబట్టి ఇంక మా ఆయన సన్నగా కట్ చేసి ఇంకా క్లీన్ చేసి ఇచ్చాడనమాట, కడిగేసి. ఇంక నేనైతే ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడకబెడుతున్నాను. ఇంక ఈ లోపు అయితే టమాటాలు కొత్తిమీర అయితే ఇంకా మిక్సీ పట్టాలన్నమాట. ఎందుకంటే నేను చేయబోయేది కొత్తిమీర చికెన్ అనమాట. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇంక మా ఆయన అయితే కొంచెం బాగుండని చెప్పాడు. సరే సర్లే ఇంక నువ్వు వెళ్ళి కూర నువ్వు ఉంటే చెడిపోయిద్ది అని చెప్పి మా ఆయన పంపించేసి ఇంక నేనైతే కూర వండటం స్టార్ట్ చేశాను అనమాట. ఇంక టమాటాలు, కొత్తిమీర, కారం అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశానండి. ఇంకొక పక్క అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడదామని ఇంక వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. నేను ఏ నాన్ వెజ్ కూరలోకైనా వెజ్ కూరలోకైనా వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు పడతానన్నమాట. ఇంక నిలవ ఉంచను నేను, ఎందుకంటే నిలవ ఉంచితే నాకు నచ్చదు, అదొక స్మెల్ వచ్చిద్ది. అప్పుడు పట్టిన దానికి నిలవ ఉన్నదానికి డిఫరెంట్ ఉంటుంది స్మెల్ కానీ టేస్ట్ కానీ. ఇంక నూనె అయితే వేడైపోయిందండి. ఉడికించిన చికెన్ అందులో వేసి ఉప్పు వేసాను తగినంత. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టాను కదా, చికెన్ కొద్దిగా వేగిన తర్వాత వేసేసాను ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు. ఇంక ఈలోపు పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేపాను అనమాట. ఇంక ఈలోపు అయితే కలర్కి తగ్గ పసుపు అయితే వేసాను. పసుపు కూడా వేసి ముక్కలు వేగిన తర్వాత ఇంక పట్టిన పేస్ట్ అయితే వేసేసానండి. ఇంక వేసేసి మొత్తం కలిదిప్పి బాగా పేస్ట్ అంతా పట్టి ముక్కలకు పచ్చి వాసన పోయిందాక బాగా వేగింది గుజ్జు బాగా. ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసాను గ్రేవీకి తగ్గట్టు. ఇంకా కూర అయితే ఇంకా ఆల్మోస్ట్ కొత్తిమీర చికెన్ అయితే ఉడికిపోయిందండి. మీరైతే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.